హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా వివిధ కారణాల వల్ల కొందరు స్త్రీలలో యోని బయటకు జారిపోతుంది. ఇలాంటి వ్యాధినే యోని కంద రోగము అని పిలుస్తారు. ఇలా ఈ యోని జారే యోని కంద రోగానికి ఒక అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది అరటికాయ. సో ఇలా ఈ అరటికాయను తెచ్చుకోండి. నేను మీకు ఇక్కడ చూపించడానికి ఒకటే అరటికాయను తీసుకున్నాను. మీరు ఒక 5-6 అరటికాయలను తెచ్చుకోండి. తెచ్చుకొని నేను ఇప్పుడు చెప్పే విధానాన్ని పాటించండి. నేను మీకు ఇక్కడ తయారు చేసుకునే విధానాన్ని, తీసుకునే విధానాన్ని చెప్తాను. ఆ విధంగా ఫాలో కండి. చూడండి, ఇలా ఈ అరటికాయను ఇలా ఈ పైపొట్టు తీసేశారు కదా, తీసేశాక దీన్ని ఒక ప్లేట్లో ఇలా సన్నగా చిన్నగా ముక్కలుగా తరగండి. చూడండి, ఇలా ఒక 4-5 అరటికాయలను తెచ్చుకొని పైపొట్టు తీసేసి ఇలా సన్నగా తరిగి ఈ అరటి ముక్కలను ఎండలో ఎండబెట్టండి. ఓకేనా? ఎండబెడితే ఇవి ఎండిపోతాయి. పూర్తిగా ఎండిన తర్వాత, అంటే ఒక 3-4 రోజులు ఎండలో ఎండబెట్టారంటే బాగా కడాక్ అయిపోతాయి గట్టిగా. అయిపోయిన తర్వాత ఈ ముక్కలను మిక్సీ జార్లో వేసి బాగా గ్రైండ్ చేసి పొడిలాగా చేసి పెట్టుకోండి. ఇలా ఈ పొడిలాగా చేసి పెట్టుకున్నటువంటి ఈ అరటికాయల చూర్ణాన్ని రోజు మీరు 3 నుండి 5 గ్రాముల మోతాదుగా, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ నుండి 1 టీ స్పూన్ మోతాదుగా ఒక గ్లాసు మంచినీటిలో కలుపుకొని త్రాగుతూ ఉండండి. ఇలా 2 పూటలు ఈ యొక్క అరటికాయల చూర్ణాన్ని మీరు త్రాగుతూ ఉన్నట్లయితే ఈ యోని జారే యోనికంద రోగం అనేది ఎంతో సులువుగా అతి కొద్ది రోజుల్లోనే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.